సో అది ఏ స్థాయిలో నిన్నటి వరకు చర్చనీయాంశంగా మారిందో మనందరికీ తెలుసు. దానికి సంబంధించి కూడా మనం చూసాం. సో ఆ అంశానికి సంబంధించి మీకు మళ్ళొక్కసారి ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న భాష పరిభాష ఏ స్థాయిలో ఉంది అనేది కూడా చూడవచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న కొన్ని అంశాలు కావచ్చు, మరేదైనా కావచ్చు, ఒకసారి మనం చూద్దాం. సో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక సవాల్ వేసిండు. ఎవరు? రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లున్నది అంటే పరిపాలన కంటే అనవసరమైన విషయాలలో ఏలు పెట్టడమే ఎక్కువ ఉన్నది అనేది తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. పోనీ వంద రోజులు ఆల్రెడీ ముంపు ముంచుకొస్తుంది, సునామీ స్టార్ట్ అయింది, కల్లోలం మొదలవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎస్, వీళ్ళు ఏం చేస్తారు? చేస్తే గీస్తే వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటారు, దానితో పాటు తెలంగాణ జీవితాలను కూడా నాశనం చేస్తారు. నేను ఒక్కనే చెడిపోతే ఎట్లా, ఇంకో వంద మందిని చెడగొట్టాలనేటట్టు వాళ్ళ యొక్క తత్వం మొదలవుతుంది. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ సమాజం అంతా కూడా ఒకసారి ఆలోచించాలి. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ పరిస్థితులను మన అందరం కూడా అంచనా వేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి మాట్లాడిన భాష ఎంత దుర్మార్గంగా, ఎంత గలీజ్గున్నదో కూడా మీరు అందరూ చూసారు. సో ఇక్కడ ఒక అంశం వచ్చింది, ఏంటి అంటే నిన్న జరిగిన ఎపిసోడ్కు సంబంధించి కేటీఆర్ ఒక అంశాన్ని కూడా తెర మీద తీసుకొచ్చిండు. అది మన అందరం కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో ప్రస్తుతానికి సంబంధించి ఆ అంశాన్ని నేను చూపించి దాని తర్వాత మరో ఇతర విషయాలకు కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కేటీఆర్కు సంబంధించి నిన్న మాట్లాడిన ఆ భాష కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఎట్లున్నది, ఏం కథ, ఆయన ఏం మాట్లాడిండు, మన ఎవరు కేటీఆర్ ఏం మాట్లాడిండు అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలందరూ కూడా తెలవాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇగో చూడండి తెలంగాణ ప్రజలారా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడిన అంశం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇతరత్ర ఏదైనా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూద్దాం. ఏంది అంటే రాష్ట్రంలో రాజకీయాలకు సంబంధించి విమర్శలు చేస్తే తప్పులేదు కానీ రైట్ ఒకసారి కేటీఆర్ మాట్లాడుతున్నాడు, ఈ అంశాన్ని చూద్దాం. దీని తర్వాత మీకు చాలా విషయాలు కూడా చెప్పాలి, ఒకసారి వినండి.
మగాడివైతే రైతు భరోసా స్టార్ట్ చేయి, డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులు వేయని నేను కూడా అడగవచ్చు. మగాడివైతే మహాలక్ష్మి స్టార్ట్ చేయి, కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు ఉన్నా ఇస్తానన్నావు, స్టార్ట్ చేయి, నేను కూడా అడగవచ్చు. కానీ నేను ఇవన్నీ ఏమనట్లేదు. ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడావు కదా, నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా, నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా, నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం, ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం. ఈ రాష్ట్రం అంతా అతలాకుతల చేయాల్సిన అవసరం లేదు, ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున, నీ తరఫున నువ్వు రా, నీ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ తప్పకుండా తేల్చుకుందాం. ఎందుకంటే ఒక్క సీటు గెలవను అని మాట్లాడుతున్నాం. మరి నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ? గుండు సున్నా. ఎంతమంది కార్పొరేటర్లు గెలిచారు నీ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో? కాబట్టి గెలుపు ఓటములు అనే వాటిని పట్టుకొని దాన్ని ఎక్కువగా ఊహించుకొని తన శక్తి సామర్థ్యాలు తాను ఎక్కువగా ఊహించుకొని ఇవాళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి నిజంగానే ధైర్యం ఉంటే, నిజంగానే దమ్ము ఉంటే, తెగువ ఉంటే నువ్వు రా, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి, కొడ మన మల్కాజ్గిరిలో మీ పార్టీ అభ్యర్థి.
రైట్, విన్నారు కదా. ఇది రే ఎవరు రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిండు కేటీఆర్. కేటీఆర్ ఏమన్నాడంటే తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాలి, నువ్వు మగాడివైతే ఒక్క సీటు గెలిపించమని రేవంత్ రెడ్డి అన్నాడు. నీ ఈయనేమంటున్నాడు, కేటీఆర్ ఏమంటున్నాడు అంటే సిరిసిల్లలో ఉన్న నేను M L A, member of legislative assembly, నా పదవి అక్కడ ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, నువ్వు కూడా కొడంగల్లో రాజీనామా చేయి, ఇద్దరం కలిసి మల్కాజ్గిరికి వచ్చి అక్కడ ఇద్దరం కూడా పూర్తి స్థాయిలో పోటీ చేద్దాం, ఎవరు గెలుస్తారో ప్రజలు ఏం తీర్పిస్తారో అప్పుడు ఎవరు మగాల్లో తెలిసిపోతుంది అనేది సామాన్యంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రచ్చ రచ్చ జరిగింది. ఈ మగాడు మగాడి వైతే మగాడు కాదు, ఈ చర్చలన్నీ దేనికోసం? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఓ పక్కన ఆటో డ్రైవర్లు కన్నీళ్లతోని వాళ్ళ ప్రాణాలను వదిలేస్తున్నారు, నేలరాలిపోతున్న ఆటో డ్రైవర్లకు దిక్కు దివాన లేదు. మరో పక్కన రైతులు ఆత్మహత్య చేసుకుంటా అంటే దిక్కు దివాన లేదు. ఇంకో పక్కన ఏంది, ఈ మహిళలకు ఉచిత బస్సు పథకం పెట్టి దానికి సంబంధించి విద్యార్థులు ఫుట్బోర్డ్లో నిలబడి స్కూల్కు కాలేజీలో పోతా అంటే అక్కడ దానికి సంబంధించి బస్సులు పెంచే దిక్కు దివానా లేదు. ఇంకో పక్కన ప్రభుత్వానికి సంబంధించి ఆర్టీసీ విలీనం చేస్తామని గత ప్రభుత్వం ఎప్పుడో చెప్పింది, దాన్ని చేసే దిక్కు దివానా లేదు. ఇంకో పక్కన దోషట్లో నీళ్లు ఉండంగా ఈ దోషట్ల నీళ్లను పూర్తి స్థాయిలో పారబోసేటట్టున మేడిగడ్డకు సంబంధించి అన్యాయం చేసే ప్రయత్నం ఇంకో పక్కనే చేస్తున్నారు.